కాంగ్రెస్ లోకి పోచారం రేవంత్ సమక్షంలో చేరిక. కండువా కప్పుకున్న మాజీ స్పీకర్ కొడుకు భాస్కర్ రెడ్డి జైన్. శ్రీనివాస్ రెడ్డికి సముచిత స్థానం సర్కార్లో భాగమయ్యేందుకు చేరిండు సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి అని కథనం అయితే చూస్తున్నాం. అయితే ఇక్కడ pocharam srinivas reddy ఏమంటా ఉన్నాడంటే, నాకేం పదవులపైన ఆశ లేదు, నేను దాదాపుగా ఆయన రాజకీయంలో ఒక చక్రం దింపిండు, రాజకీయంలో అక్కడ ఒక కీ రోల్గా వ్యవహరించిండు, బీఆర్ఎస్ పార్టీలో పాపం ఈయనకు నమ్మిన బంటిగా పనిచేసిండు. ఎవరు? కేసీఆర్కు నమ్మిన బంటిగా pocharam srinivas reddy పనిచేసిండు. ఈయనకు పోచారం శ్రీనివాసరెడ్డికి పాపం లక్ష్మీపుత్రుడని పెట్టిండు. మరి ఈ లక్ష్మీపుత్రుడు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిండు. నిజంగా ఆయన ఏమంటుండు, pocharam srinivas reddy ఏమంటుండంటే, నాకు ఎలాంటి పదవులపైన ఆశ లేదు అని ఒక పక్క అంటా ఉన్నాడు. మరి అలా కొడుకు మనం ఏమనుకుంటామంటే అలా కొడుకు ఫ్యూచర్ గురించి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిండని మనం అనుకుంటా ఉన్నాం. ఇక కొన్ని కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి, మంత్రివర్గంలోకి శ్రీనివాసరెడ్డిని తీసుకుంటాడు అని, మంత్రివర్గంలోకి తీసుకునే అవకాశం ఉంటుందని అనుకుంటా ఉన్నాం. ఒకవేళ శ్రీనివాసరెడ్డిని మంత్రివర్గంలోకి తీసుకుంటే అది కాంగ్రెస్కే నష్టం. ఎందుకంటే గెలిచిన తర్వాత వచ్చిన వాళ్ళకు మంత్రి పదవులు ఇస్తే కాంగ్రెస్ పార్టీ కోసం ఏది కష్టపడ్డ నాయకులు ఉన్నారు చాలామంది, వాళ్ళకు మంత్రి పదవులు ఇవ్వకపోతే నిరాశ కలుగుతుంది. ఎందుకంటే మళ్ళీ శ్రీనివాసరెడ్డి రెడ్డి సామాజిక వర్గం కాబట్టి నిజంగా ఈ రెడ్డిలందరినీ ఏకం చేస్తున్నాను ఒక మాట కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మళ్ళీ అదే విధంగా ఈ మధ్యకాలంలో ఇప్పుడు నిన్న మొన్న ఒక వీడియో ఒక వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటంటే ఎర్రబెల్లి దయాకర్ రావు కూడా కాంగ్రెస్ పార్టీలోకి వస్తారని ఒక అంటా ఉన్నారు. అటు అప్పటికి కూడా మల్లారెడ్డి, మంత్రి మల్లారెడ్డి కూడా కాంగ్రెస్లోకి రావడానికి ప్రయత్నించిండు, కానీ కాంగ్రెస్లోకి రానివ్వలేదు. మరి మంత్రి మల్లారెడ్డిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అనేది అర్థం కాని విషయం. అయితే ఇక్కడ ఎర్రబెల్లి దయాకర్ రావు వచ్చినా, శ్రీనివాసరెడ్డి వచ్చిన, ఒకవేళ శ్రీనివాసరెడ్డి మంత్రి పదవి ఇచ్చినా కాంగ్రెస్ పార్టీలో నిజంగా పాత టీడీపీ క్యాడర్ను ఏకం చేస్తున్నారని ఒక మచ్చ వచ్చే అవకాశం ఉంది, ఒక ఆరోపణలు వచ్చే అవకాశం ఉన్నది సీఎం రేవంత్ రెడ్డి మీద. నిజంగా అది కూడా ఆలోచించుకొని ముందుకెళ్తే కాంగ్రెస్ పార్టీ ఇంకా ముందు ముందులో మంచి విజయాలు సాధించుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ చేసిన తప్పిదాలు ఓకే, కాంగ్రెస్ పార్టీని విలీనం చేసుకుంది, కాంగ్రెస్ పార్టీని ఎమ్మెల్యేలు తీసుకున్నది, అది అంతవరకు ఓకే. కానీ అదే తప్పిదాలు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ కూడా చేస్తే మరి బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి తేడా ఉంటుందా? మరి నిజంగా కాంగ్రెస్ ఒకవేళ తేడా ఉండదు అని అనుకోవచ్చా? లేకపోతే బీఆర్ఎస్ చేసిన పాపాలు ఎవరి కర్మ వాళ్ళు అనుభవిస్తారు అన్నట్టు బీఆర్ఎస్ చేసిన పాపాలు వాళ్ళకి కొడుతున్నాయి అనేది ప్రజలు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే బీఆర్ఎస్ చేసిన తప్పిదాలు కాంగ్రెస్ పార్టీ చేస్తుందని అనుకోవాలా, లేకపోతే ఇప్పుడు ఏదైతే తప్పిదాలు చేసిండో అది కేసీఆర్, అదే తప్పిదాలు మళ్ళీ కేసీఆర్కు కొడుతున్నాయని సంతోషపడాలని అర్థం కాని పరిస్థితిలో ఉన్నది.